Akki News 24/7.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవ కార్యక్రమంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా నియోజకవర్గంలో ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం కోటి మొక్కలు నాటాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే మనం మన నియోజకవర్గంలో 70,000 మొక్కలు నాటాలని నిర్ణయం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీలో ఈ వన మహోత్సవ కార్యక్రమంలో విచ్చేసిన పెద్దలకు, కూటమి నాయకులకు, మరీ ముఖ్యంగా ఈ సోదరీమణులకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పర్యావరణం పరిరక్షణకే అడవుల సంరక్షణ సాధ్యం. అదేవిధంగా కాలుష్య నియంత్రణ చేయాలంటే మొక్కల పెరుగుదలతోనే సాధ్యం అవుతుంది. ఈ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని వేల కోట్లు ఉన్నా ఆక్సిజన్ అన్నది లేకపోతే ఒక మనిషికి డబ్బు అన్నది కూడా ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇదే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని ఏదైతే ఈరోజు మన నాయకులు పిలుపు మేరకు చేపట్టామో ప్రతి ఒక్కరూ కూడా మీ ఇళ్లల్లో కానీ ప్రతి ఒక్కరూ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరితాంధ్రప్రదేశ్గా చేయాలన్న మన నాయకుల కలని సాకారం చేయడంలో మన వంతు కూడా మనం సాయం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మనం ఇప్పుడు ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడా చెయ్యి ముందుకు చాచి ఈ ప్రతిజ్ఞను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.